నమస్తే, నా పేరు KOTTU MADHU. మా నాన్నగారి పేరు కొట్టు సత్యనారాయణ గారు. ఏలూరు జిల్లా కామరకోట మండలం తడికిరిపూడి గ్రామంలో మా వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు మరి ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ సిబ్బందితోటి మమేకమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. నేను ఇక్కడ వ్యవసాయ భూమి తీసుకుంటా కారణం గోసేవ చేయాలి, గోపోషణ చేయాలి, గోసంతతిని అభివృద్ధి చేసి మరి గోవు ద్వారా మనిషికి కావాల్సినటువంటి వనరులు, అంటే గోవు ద్వారా మనిషికి డైరెక్ట్గా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అటువంటివి కాకుండా మరి మనం బతకడానికి, మనం తినడానికి కావాల్సినటువంటి కూరగాయలే కానీ ఆకుకూరలన్నీ అన్నీ కూడా ఈ భూమిలోంచే మనకు రావాలి. మరి భూమి బాగుంటేనే పంటలు బాగుంటాయి. మరి మనం మనిషి ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత శక్తివంతంగా మనం ఏ పనైనా చేసుకోగలుగుతాం. ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ భూమి తీసుకుంటాం. తీసుకున్న రోజే అదే రోజు నేను మరి ఆవులను తీసుకోవటం, ఆవులను తీసుకుని ఆ రోజు నుంచి కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. మా నాన్నగారి పేరు కొట్టు సత్యనారాయణ గారు. మరి కొట్టు సత్యనారాయణ గారు అంటే ఈ ఏలూరు జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల్లో కూడా అందరికీ కూడా సుపరిచితులు వారు. మాది నాలుగు తరాల నుంచి కూడా కూరగాయల హోల్సేల్ వ్యాపారం, అలాగే మా తాతల కాలం నుంచి కూడా వ్యవసాయం చేయటం కూడా అందరికి కూడా అలవాటైంది. నేను కూడా గత యాభై సంవత్సరాలుగా ఏలూరులో కూరగాయల హోల్సేల్ వ్యాపారం చేస్తూ, అలాగే మరి ఏలూరు కూరగాయల వర్తక సంఘం అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఇప్పుడు కూడా నేను నేను గత నాలుగైదు సంవత్సరాలుగా వ్యాపారం మా అబ్బాయికి అప్పచెప్పి ప్రకృతి వ్యవసాయంలో మరింత మెలకువలు తెలుసుకుని తోటి రైతులకు కూడా మరి ఈ విషయంతో అందరూ కలిసి చేయించాలన్న తలంపుతోటి ఇక్కడ రావటం జరిగింది. ఈ భూమి తీసుకున్న తర్వాత ఈ రోజు వరకు కూడా కలుపు మందు కానీ, పురుగు మందు కానీ, లేకపోతే ఎటువంటి డిఏపి అని కానీ, సూపర్ కానీ, ఇంకా ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ, లేకపోతే ఫెర్టిలైజర్స్ కానీ వాడకుండా కంప్లీట్ సేంద్రియ పద్ధతిలో మరి చేసుకుంటే ఈరోజు మేము ఈ భూమిని మేము అభివృద్ధి చేయడం జరిగింది. మరి నన్ను చూసి చాలామంది ఏమంటే వేసవకాలం మా తోటలు వచ్చేటప్పటికి ఆకులన్నీ కూడా మాడిపోయి లేదా చెట్లు కూడా వాలిపోయినట్టు పచ్చదనం గ్రీనరీ అన్నది కనపడకుండా ఉంది. మీ తోట మే జూన్లో కూడా చూసినా సరే వర్షాకాలం చూసినట్టుగా ఉంటుంది తోట ఏంటని చెప్పని ఆశ్చర్యపోవటం జరుగుతుంది. మరి నేల కూడా మనం ప్రకృతి వ్యవసాయం చేయాలంటే చాలామంది రైతులు భయపడుతున్నారు. పెట్టుబడి పెట్టింది రాదు, మీకు కాపు దిగుబడి రాదు అని చెప్పని రకరకాల అపోహలు అయి నేను ఎవరైనా సరే ప్రయత్నిస్తేనే కానీ ప్రతిఫలం మనకు దక్కదు. అందులో దిగాలి మనం ఎప్పుడైనా సరే. నేను ఎవరు ఏం చెప్పినా సరే ప్రకృతి వ్యవసాయం గురించి నేను నాకు అవగాహన ఉండి మరి మేము చేసేది బేసిక్గా కూరగాయలు హోల్సేల్ వ్యాపారం. మరి మేము మార్కెట్లోకి వచ్చే కూరగాయలు చూస్తుంటే అమ్మాలంటే మాకే మనసు ఒప్పదు. వంకాయకు ఉంది వంద సార్లు స్ప్రే చేస్తున్నారు, టమాటాకు ఉంది మరి పంట అయ్యేటప్పుడు దానికి కూడా ఎన్నో స్ప్రేలు చేస్తున్నారు. ప్రతి కూరగాయ కూడా స్ప్రే చేయకుండా ఏది రావట్లేదు. మరి ప్రతి దాని మీద కూడా మరి ఈ పురుగు మందుల అవశేషాలు ఉంటే మరి మనుషులకి ఎంత అనారోగ్యం కలుగుద్ది ఏంటన్నది కూడా నేను ప్రత్యేకించి మీకు చెప్పక్కర్లేదు. దీని నుంచి మార్పాలి. మార్పు అన్నది ఒకరితోటే మొదలవదు. ముందు ఒక అడుగు మనం వేస్తే మన వెనకాల ఇద్దరు వచ్చినా, ఇద్దరు నలుగురు వచ్చినా, నలుగురు ఎనమండుగురు వచ్చినా అలా మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ప్రకృతి వ్యవసాయంలో నేను బెండకాయలు, వంకాయలు, అలాగే దోసకాయలు, బీరకాయలు, వివిధ రకాలైనటువంటి కూరగాయల నుంచి కూడా పండించడం జరుగుతుంది. వాటిని కూడా ఏంటంటే నేను ముందుగా జనానికి అలవాటు చేయాలన్నట్టు కొద్ది కొద్దిగా వేసి మా సర్కిల్లో తెలిసిన సర్కిల్లో వాటిలో వాళ్ళకి, బంధువులకి, తోటి రైతులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే అమ్మేంత లార్జ్ స్కేల్ అయితే వేయలేదు. ఇక ఒక విధంగా చెప్పాలంటే మరి ఇప్పుడు కోకో ఉంది. ఈ రోజున మీరు చూసుకున్నట్టయితే మన ప్రకృతి వ్యవసాయంలో మరి సేంద్రీయ పద్ధతిలో చేసినటువంటి ఈ తోటల్లో మీకు పూత, పిండి, కాయ అన్ని దశలు కూడా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పంట దిగుబడి ఓన్లీ మనకి సేంద్రీయ పద్ధతిలో చేసినటువంటి ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి తోటల్లోనే మీకు ఈ విధానంగా కనపడుద్ది. మామూలుగా సేంద్రీయ పద్ధతిలో కాకుండా మరి ఎరువులు ఇటువంటి వాడిన వాటిలో అయితే సంవత్సరానికి మనకి రెండు పంటల కిందే వస్తుంది అది. కానీ మనం ఈ సేంద్రీయ పద్ధతిలో మనం చేయటం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి పంట దిగుబడి ఉంటుంది ఇందులో. అలాగే ఇక్కడ కోకో, మరి కొబ్బరి ఉంది. కొబ్బరి కూడా మీరు ఈ రోజుల్లో చూసినట్లయితే మరి మాకు ఇక్కడ వచ్చినటువంటి చెట్టు ఆ గుబురు విధానం కానీ, ఆ గెల్ల దిగుబడి కానీ మరి సేంద్రీయ పద్ధతిలో చేయటం వల్ల ఈ రకంగా ఉన్నటువంటిది మీకు ఇతర తోటల్లో కనపడటం కష్టం. అలాగే ఈ కోకో కొబ్బరిలో అంతర పంటల కింద యాలుకలు, పైనాపిల్, అలాగే ఆల్ స్పైసెస్ అని చెప్పని మనం కూరలో మసాలాలన్నీ కూడా వేసుకోకుండా రెండు ఆకులు వేసుకుంటే సరిపోయేలాగా ఆల్ స్పైసెస్, దాల్చిన చెక్క, అలాగే మనకి శ్రీచందనం, ఎర్రచందనం, ఇలా ఎన్నో రకాలైన అంతర పంటలు కూడా ఇందులో మరి వేయటం జరిగింది. తులసి వనం కూడా పెంచడం జరుగుతుంది. ప్రత్యేకించి తులసి వనం పెంచడానికి కూడా కారణం ఏంటంటే మరి తులసి ఉన్న కాడ పాములు అవి కూడా రాకుండా ఉంటే ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ అవుద్ది. మరి మనకు కావాల్సినటువంటి ప్రాణవాయువు అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ తులసిలోంచి రావడం జరుగుతుంది. దాని గురించి తులసి వనం కూడా పెంచడం జరుగుతుంది.
అలాగే ఆవుల్లో కూడా మరి నాటావులు శ్రేష్టం, నాటావుల్లోకెల్లా కూడా మరి కపిలావులు మరింత శ్రేష్టం. మరి పూర్వం పెద్దలు చెప్తుంటారు, గరిడైనా చాలు గంగికోవు బాలు అభిషేకానికి అన్నట్టు. మా దగ్గర ఉన్నన్ని కూడా కపిలావులే ఉన్నాయి. వాటి మూత్రం కూడా మేము కలెక్ట్ చేసే విధానం కూడా మరి వచ్చినటువంటి మూత్రం వృధాగా పోకుండా ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకి అవి లేవకముందే మా మనుషులు ముందే మేల్కొని ఆ మూత్రం డైరెక్ట్ గిన్నెలో పట్టి డ్రమ్ములో కలెక్ట్ చేసి పెట్టుకుంటాం మేము. మనం ఎలా అయితే ప్రతినిత్యం ఆహారం తీసుకుంటామో అలాగే ఈ భూమికి మేము ప్రతి నెల రోజులకు ఒకసారి ద్రవజీవామృతం కలిపి మరి ఇంచుమించు ఎకరానికి వచ్చేటప్పటికి ఒక మూడు నాలుగు డ్రమ్ములు ద్రవజీవామృతం కలిపి చెట్టు మొదట్లో కానీ లేదా మనం డ్రిప్పులు ఆడుతుండగా వాటి దగ్గర కానీ పోయటం జరుగుతుంది. ఘనజీవామృతం కూడా ఏం చేస్తామంటే ఒక ట్యాబ్లెట్ల రూపంలో తయారు చేసుకుని ఇప్పుడు పది కేజీలు ఘనజీవామృతం ఉన్నట్టయితే వంద కేజీలు మాగిన ఎరువులో దాన్ని మిక్స్ చేసి అలాగే చెట్లకు కూడా వేరు వ్యవస్థ ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనం ద్రవజీవామృతం ఘనజీవామృతం కూడా అక్కడే మనం ఇచ్చినట్టయితే చెట్టు బలం త్వరగా పుంజుకుని మంచి కాపు, చెట్టు హెల్దీగా ఉంటుంది. అలాగే ఈ పంటలకు కూడా ఎప్పుడైనా చీడపీడలు అన్నది రేరు. మరి ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో నేను రెండు సార్లు మూడు సార్లు స్ప్రే చేసి ఉంటాను. ఈ దశపత్ర కషాయం కానీ లేకపోతే అగ్నాస్త్రం కానీ ఇటువంటి అయినా సరే ఏదైనా ఎప్పుడన్నా ఏ గొంగళ పురుగు లాంటిదో చీమలు ఎక్కువగా ఉన్నప్పుడు చేయటం జరుగుతుంది. ఒకటి మనకి ప్రకృతి వ్యవసాయం భూమి అలవాటైపోయి చెట్టు ఆ ప్రకృతి వ్యవసాయంలో పెరిగిందంటే చీడపీడలను కూడా తట్టుకుంటుంది. అలాగే మరి మీ అందరికీ తెలిసిందే, గత కొన్ని సంవత్సరాలుగా తెల్లదోమతోటి మన రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఏర్లకి మందు కడతాం, తర్వాత పెద్ద పెద్ద గన్స్ తీసుకొచ్చి స్ప్రే చేయటం అన్నీ కూడా చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా నేను తెల్లదోమ నిమిత్తం ఎటువంటి స్ప్రేలు కూడా నేను చేయలేదు. కానీ ఆ తెల్లదోమ ఎఫెక్ట్ మా తోట కనపడతలేదు. కారణం సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయటం వలన. ఈ భూమి తీసుకున్న కొత్తలో అసలు కాలు తీసి కాలు పెట్టాలంటేనే ఎంతో భయంకరంగా ఉండేది. వంటాకి కోకో కొబ్బరి తోట అయినా సరే మొత్తం వయ్యారి బావితో నిండిపోయింది ఇది. ఆ వయ్యారి బావిను టోటల్గా రిమూవ్ చేసి మన తోటలో లేదనిపించుకుంటా నాకు మూడు సంవత్సరాల కాలం పట్టింది. అది కూడా కలుపు మందు కొట్టో లేకపోతే దున్నో కాదు, ప్రతి నిత్యం కూడా నేను మనుషులను పెట్టి కూలీలను పెట్టి వేళ్లతో సహా పెకిలించి ఆ విత్తనాలు కూడా ఇక్కడ పడకుండా వాటిని సంచుల్లో తీసుకెళ్ళి బయటపడేసి వాటిని కాల్చేసే విధానంలో మొత్తం టోటల్గా కూడా నిర్మూలించడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి కలుపును కూడా మరి కూలీలను బట్టి కలుపు తీపించాలంటే సంవత్సరానికి వచ్చేటప్పటికి లక్ష రెండు లక్షలు ఖర్చు అవుతుంది. మరి ఇది మనం ఈ ఖర్చును తట్టుకోవాలంటే మరి రైతుకి భారం అవుద్ది. దాని గురించి అని కూడా నేను ఆలోచించి కొన్ని గొర్రెలు తీసుకురావడం జరిగింది.
ఈ గొర్రెలు మన తోటలో ఉన్న కలుపు ఎప్పటికప్పుడు అయ్యే క్లియర్ చేసేస్తాయి. ఆ గొర్రెలు కూడా మరి ఆరోగ్యంగా ఉండాలంటే వాటికి కూడా సరైన వసతి కల్పించాలని చెప్పని ఎలివేటెడ్ షెడ్ నిర్మించడం జరిగింది. అలాగే మరి వ్యవసాయ క్షేత్రంలో తర్వాత పశుపక్షాదులన్నీ ఉంటేనే ఇది ఒక ప్రపంచం. అలాగే మరి కోళ్ళు ఉన్నాయంటే మనకి వాటి ద్వారా మనకి గుడ్లు వస్తాయి. అలాగే పురుగు పుట్ర కూడా మన తేళ్లు కానీ ఈ జర్లు కానీ లేకపోతే చిన్న చిన్న పాములు కూడా మరి కోళ్ళు తరిమేయటం జరుగుద్ది. మనకి సెక్యూర్గా కూడా ఉంటాయి కోళ్ళు ఉండటం వలన. ఆ ఉద్దేశంతో కోళ్ళను కూడా ఇక్కడ పెంచడం జరుగుతుంది. అలాగే ప్రతి ప్రతి సంవత్సరం కూడా కోకో చెట్లకి ప్రూనింగ్ చేయడం జరుగుతుంది. మరి ఆ ప్రూనింగ్ చేసినప్పుడు ఈ పండినటువంటి ఈ పచ్చి రొట్ట అంతా కూడా ఒక సైడ్కి గట్టులాగా చేర్చి మరి దానిపైన మరి పక్కన మట్టి తీసి దాని మీద కప్పెట్టడం జరుగుతుంది. ఆ మట్టి ఎప్పుడైతే మనం కప్పెట్టామో ఆటోమేటిక్గా ఒక నెల రెండు నెలల్లో అది కుళ్ళిపోయి నేలలో కలిసిపోయి మళ్ళీ తిరిగి మళ్ళీ ఏ చెట్టు నుంచి అయితే వచ్చిందో ఆ చెట్టుకే ఎరువు కింద తయారయ్యి చెట్లన్నీ కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఇది గంగసింధూరం. మనం బొట్టు పెట్టుకుంటాం కదా, మనం ఈ బొట్టు తయారు చేసేది యాక్చువల్గా ఒరిజినల్ పద్ధతి అయితే ఈ సింధూరం పువ్వు కాయలా తయారవుద్ది, కాయలోంచి ఇలా గింజల్లాగా వస్తాయి. వీటిని మనం నూరి దీంట్లో మనం ఏదైనా కొబ్బరి నూనె గట్రా రాసుకున్నట్టయితే అలా అంటుకున్నది అంటుకున్నట్టు ఉంటుంది. ఇది మామూలుగా న్యాచురల్గా తయారైనటువంటి సింధూరం. ఇది తయారు చేసి ఏ కెమికల్స్ కలపకుండా తయారు చేసినటువంటి సింధూరం ఇది. ఇది నాకు ఒక గురువుగారు ఇవ్వటం జరిగింది. సింధూరం ఎక్కడుంటే అక్కడ హనుమంతుడు ఉంటాడని చెప్పడం జరిగింది. అలాగే మరి ఈ సింధూరం ఒక మొక్క తీసుకొచ్చి నేను వేస్తే ఈ మొక్క ద్వారా పది పదిహేను మొక్కలు ఈ గింజలు రాలి రావటం జరిగింది. ఇది మా కుటుంబ వాడకానికి సరిపోగా ఇంకా ఎవరికన్నా కావాలన్నా కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మా నేల కూడా ఇది కొంచెం ఎత్తుపల్లమైనటువంటి నేల. ఇది ఓ పక్క హైట్ ఓ పక్క డౌన్లో ఉంటుంది. నేను ఇదివరకు ద్రవజీవామృతం పోస్తే మన భూమిలో ఇంకిపోతుంది. ఘనజీవామృతం కానీ లేదా ఆవుపేడ కానీ వేస్తే భారీ వర్షాలు వచ్చినప్పుడు మన చేలో వేసినటువంటిది ఎరువంతా కూడా పక్క చేలోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో ఆగర్ మిషన్ తీసుకుని నేను అడుగున్నర లోతు అడుగు అడలుపులో గోతులు తీసి ఆ గోతుల్లో ఇలాగే మన సేంద్రియ పద్ధతిలో వానపాముల ఎరువు, తర్వాత ఈ ఘనజీవామృతం ఇవన్నీ కూడా కలిపినటువంటి ఆ గోతుల్లో వేసి కప్పెట్టేయడం జరుగుతుంది. కోకో చెట్టు ఏదైతే ఉందో దాని వేరు వ్యవస్థ ఎక్కడి వరకు అయితే వస్తుందో, అలా కొబ్బరి చెట్టు వేరు వ్యవస్థ ఎక్కడ వరకు అయితే వస్తుందో అన్ని వేరు వ్యవస్థలు కలిసే చోట గుంతలాగా తీసి అదే మీకు మరి చేత్తో తీసు తీస్తున్న బట్టి మెత్తగా అలా వచ్చేస్తుంది. ఇంత ఫ్రీగా వెళ్ళిపోతుందంటే మరి మనం వాడేటువంటి ఘనజీవామృతం ద్రవజీవామృతం వల్ల నేల గుల్లబారిపోయి ఇదిగోండి మీకు వానపాములు కూడా మరి నేలలో ఎంత అభివృద్ధి చెందితే మనకి ఈ చెట్టుకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా పుష్కలంగా అందుతాయి.
అలాగే ఈ మధ్యనే మరి పక్కన ఉన్నటువంటి భూమి రెండు ఎకరాలు అమ్మకానికి వస్తే తీసుకోవడం జరిగింది, ఖాళీ భూమి. ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చేసారి ఈ భూమిలో ముందు మీరు ఏదైనా పంట వేయదలుచుకుంటే మరి నవధాన్యాలు చల్లండి. నవధాన్యాలు చల్లిన తర్వాత ఆ పచ్చిరోట ఎరువు కింద మీకు దాన్ని భూమిలో వేసి దున్నేసినట్టయితే మా భూమికి కూడా మంచి బలం, తర్వాత మీరు ఏ పంట వేసినా సరే చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. మీ వ్యవసాయ సిబ్బంది వచ్చి అందులో నవధాన్యాలు జరగడం జరిగింది. ఈరోజు చాలా బాగా వచ్చింది. ఆ భూమిలో నేను ప్రత్యేకించి యాపిల్ వేద్దాం ఉద్దేశంతో ఇప్పుడు నేను ఆ భూమిని తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాపిల్ ఉంది, పైనుంచి వచ్చేట్లో కోటెడ్ యాపిల్ వస్తుంది, కెమికల్ కోటెడ్. ఎందుకని ఆ షైనీ కోసం కెమికల్ కోటెడ్ కొట్టి మనకు ఆ యాపిల్స్ స్టోర్లో వాటిని పెట్టి పంపుతున్నారు. స్టోర్లో పెడితే కెమికల్ కోటెడ్ వలన యాపిల్ మీద మచ్చ రాకుండా ఉంటుంది, యాపిల్ పాడవకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో మనం న్యాచురల్గా పండినటువంటి యాపిల్ని ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో యాపిల్ పంట కూడా అందులో తెలుసుకున్నాను. అలాగే ప్రతి రైతు దగ్గర కూడా నాకు తెలియని విధానం సేంద్రియ వ్యవసాయంలో ఉంటే వాళ్ళని నేను అడిగి తెలుసుకోవటం, అలాగే ఎవరన్నా వచ్చి నన్ను అడిగినా కూడా నాకు తెలిసినటువంటి విధానం చేసినటువంటి విధానం కూడా వాళ్ళకు కూడా తెలియజెప్పి మరి పది మంది కూడా ఇందులోకి రావాలన్న తలంపుతో ఇందులో చేయడం జరిగింది. అలాగే రైతులందరూ కూడా మరి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ప్రకృతి వ్యవసాయం పంటలు పండిస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశాన్ని మించినటువంటి వ్యవసాయ భూమి ఎక్కడ కూడా కనపడదు. మరి అంత అద్భుతంగా తయారవ్వాలంటే రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలి. ప్రకృతి వ్యవసాయం మనం అభివృద్ధి పెంచే కొద్దీ క్యాన్సర్ వ్యాధి స్లోగా డౌన్ అయిపోతూ కూడా జరుగుతుంది. ఎందుకంటే క్యాన్సర్ అన్నది కేవలం ఈ పురుగు మందులు మరి ఎరువులు వాడటం వల్ల ఈ కూరగాయల ద్వారానే మనిషిలోకి మరి క్యాన్సర్ అన్నది ఈ వ్యాధి అన్నది ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి అందరూ రైతు సోదరులు అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళినట్లయితే సర్వే జన సుఖినో భవంతు అన్నట్టు మనం బాగుంటాం, మన చుట్టూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు అందరూ కూడా నా మనవి.